Hello friends, welcome back to our channel. Uttar Pradesh మహోబాలోని పన్వాడి police station పరిధిలో హిందూ యువకుడితో ముస్లిం యువతి పెళ్లి చేసుకుంది. అర్జురైన్ అనే ముస్లిం యువతి హిందూ సనాతన ధర్మాన్ని స్వీకరించింది. వివాహం తర్వాత ఆమె పేరును ఆర్తి జైస్వాల్గా మార్చుకుంది. దేవి ఆలయంలో వేద మంత్రాల మధ్య వివాహ వేడుక జరిగింది. వివాహానంతరం ఇష్టపూర్వకంగా హిందూ మతంలోకి వచ్చానని, అందుకు తనకు చాలా సంతోషంగా అనిపించిందని చెప్పింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పన్వాడి కాశ్మీర్లోని భవానీమాత ఆలయానికి చేరుకున్న అర్జురైన్ అదే పట్టణానికి చెందిన దినేష్ జైస్వాల్ను వివాహం చేసుకుని హిందూ మతం స్వీకరించింది. తాను హిందూ మతం స్వీకరించడం పట్ల చాలా సంతోషంగా ఉన్నానని, సనాతన ధర్మంలోకి తిరిగి రావాలని స్వయంగా తానే కోరుకున్నట్టు తెలిపింది. అర్జురైన్ గత కొన్నేళ్లుగా హిందూ మతాన్ని ఆరాధిస్తోంది. నవరాత్రుల్లో అమ్మవారి ఆరాధన, రామనవమి నాడు శ్రీరాముని భక్తి, దీపావళి సమయంలో క్రాకర్స్ పేల్చడం ఇష్టమని తెలిపింది. మనందరం సనాతన ధర్మానికి చెందిన వారమని ఆమె చెబుతోంది. ఈ సమాజం మనందరినీ వేరు చేసింది, కానీ నేను హిందూ మతం నుండి ఎంతో ప్రేరణ పొందాను. అందుకే నేను దినేష్ జైస్వాల్ను ప్రేమిస్తున్నాను. ఇప్పుడు నేను ఎప్పటికీ దినేష్తో కలిసి జీవించాలనుకుంటున్నానని తెలిపింది. ముస్లిం సమాజంలో నికా ఒక రాజీగా పరిగణించబడుతుంది, కానీ హిందూ సమాజంలో వివాహం సమయంలో ఏడడుగులు వేయడాన్ని ఏడు జన్మల సంబంధంగా పరిగణించబడతాయని అర్జు ఈ సందర్భంగా తెలిపింది. ఈ జన్మలో నాకు దినేష్ దొరికాడు. అతను నన్ను ఎప్పుడూ ఇలాగే ప్రేమించాలి. నన్ను ఎప్పుడూ అతనితోనే ఉండనివ్వండి. జై శ్రీరామ్ అంటూ పెళ్లైన మరుక్షణమే ఈ విషయాలను వెల్లడించింది. రెండు వేల పద్దెనిమిదిలోనే అర్జు తన ప్రేమికుడు దినేష్తో కలిసి ఇంటి నుండి పారిపోయింది. ఇద్దరు నోయిడా, ఢిల్లీలో నివసించారు. కరోనా కాలంలో కూడా ఇద్దరు ఇంటి బయటే ఉన్నారు. ఈ సమయంలో అర్జు ఇద్దరు పిల్లలకు తల్లి అయింది. ఆరేళ్ల తర్వాత అర్జు తన అత్తమామల ఇంటికి తిరిగి వచ్చింది. అయినప్పటికీ ఆమె తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఇప్పటికీ ఈ సంబంధానికి వ్యతిరేకంగా ఉంటూ అర్జుతో సంబంధాన్ని తెంచుకున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.